హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Meeswapnakrishnavlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూస్తారు, మేమైతే బాగున్నాం, మీరు ఇలా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇంకా ఈరోజు అయితే రాఖీ పౌర్ణమి. Subscribers అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
ఇక్కడ స్వప్న అయితే కడపలకి పసుపు రుద్దుతుంది బొట్లు పెట్టడానికని. ఈరోజు సోమవారము ఒక పొద్దుంది, ప్లస్ మళ్ళీ రాఖీ పౌర్ణమి కూడా ఉంది.
అందుకోసమని
కడపలో అయితే పూజిస్తుంది అందుకని.
ఫాస్ట్ ఫాస్ట్ కావాలరా.
అయిపోయింది ఇక.
శిరీష వెయిట్ చేస్తుంది రాఖీ కట్టడానికి.
శిష్య దా పసుపు పెట్టుకుందా.
పెట్టుకో శిరీష. విజయ్ ఏం చేస్తుంది?
మమ్మీ ఏడుస్తుంది, చిన్న మమ్మీ గొలుసు మీదకి.
ఏదైనా పిల్లలకి ఏదైనా దా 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 ఫస్ట్ పెట్టుకుందా.
మిట్టి ఉరికిరా బిడ్డ, పసుపు పెట్టుకుందా.
టీ షర్ట్ వేసుకో ఏదో ఒకటి.
శిక్ష ఇగో గంధం పెద్దమ్మకి నువ్వు గుర్తు గంధం.
దా విజయ.
నీకే నీకే నవ్వుతుండ శిరీష. పెట్టుకో పెట్టుకో.
ఏమైందా? వాళ్ళు
వాని తిట్టిన ఇంతకుముందు, అందుకే అలిగిండాడు.
రెడీ అయిపోయింది.
దా పెడతాను.
పెట్టుకో బేట. డ్రెస్ చేంజ్ చేసినావమ్మా? మంచిగా ఉంది కదా డ్రెస్ ఇది. పొద్దునేసుకున్న డ్రెస్ బాగాలేదు.
విజయ డల్గున్నట్టున్నావు కొద్దిగా.
సరదా అయిందంట.
సరదైనా?
నేను పెడతాకిరా, ఇంకా నా చేతిలో పెడతారా? బొట్టు పెట్టనా?
ఓకే.
వారు బొట్టు.
ఒడగొట్టుకురు తిని ఒడగొట్టుకురు.
వారు కొంచెం అలిగేండు, తిట్టిన ఇప్పటి వరకు. అల్లరి చేస్తుంటే అలిగేండు, అల్లరి చేస్తుంటే తిట్టినా.
స్కూల్ లేకపోతే ఇక వాళ్ళు చేసేది అల్లరే ఇక.
రేపు ఉందా శిరీష స్కూలు?
ఉంది రేపు.
అయిపోయిందా? ఇంకా ఒక పొద్దు ఇడిస్తే అయిపోతుంది దేవుని దగ్గర ఎడలు పెట్టి.
అయిపోయింది చేతి ఎడబెట్టి
ఏం చేసిర్రు ఈరోజు?
హల్వా.
హల్వా చేసిరా?
టైం అయిందానా?
అయ్యింది. 12 అయిపోతుంది కదా, ఒక పొద్దు విడిచిపెడితే అయిపోతుంది.
మా మా
ఎవరుండ్రు ఇంటి దగ్గర ఒక పొద్దు?
నేను అన్నాను.
నువ్వే ఉన్నావా? నువ్వు అన్న ఇద్దరు ఉండరా? ఇడవలేరు కదా ఇంకా.
ఇవ్వలే ఇంకా.
టైం కాలేదు.
ఏం చేసిర్రు?
సమంగల్.
శామంగళ సేమియానా? ఈరోజు చివరి వారం కదా ఒక పొద్దు.
అవును.
నాకు హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను ఒక పొద్దు లేకున్నా. ఇంక ఈరోజు స్వప్న విజయ్ ఇద్దరే ఉన్నారు. స్వప్న అయితే ఎడలు పెడుతుంది, విజయ్నేమో చిన్న మమ్మీ ఏడుస్తుంది, చిన్న మమ్మీని తీసుకుంది కాబట్టి ఇంకా స్వప్న ఒకటి పూజ చేస్తుంది. ఇంకా చిన్న పెద్ద మమ్మీ తేజస్వి అయితే వచ్చి కూర్చుంది దేవుని దగ్గరికి. గ్లాస్ తెచ్చుకున్నావు?
తెచ్చుకో.
ఓకే ఓకే అక్క. కుంకుమ ఎక్కువ పెట్ట, కాయ కొద్దిగా అంటించి అంటించినట్టు నుంచి పోయిన వారం జర ఎక్కువ పెట్టేసినావు. చిన్నగా కొంచెం పెట్టు, అటు కొంచెం ఇటు కొంచెం, అట్లా. ఓకే. అది తీసి గన్ను తీసి అక్కడ నుంచి.
ఏంటి అనుకోకు. అవి మళ్ళీ వచ్చినారు మళ్ళీ. నీకు వచ్చిందా?
నిక్కి మొక్కు బిడ్డ, మొక్కు.
మమ్మీ ఆరాధి తీసుకో.
అట్లా మొక్కు. వెరీ గుడ్. ఇటు చూడు, సూపర్ మొక్కినావు.
నువ్వు
అమ్మ దామ్మ మొక్కుద్దా,
పట్టుకో.
మొక్కు బిడ్డ, మొక్క. నాన్న మళ్ళీ లేవు లేవు లేవు, మొక్కు మొక్కు బిడ్డ.
ఏవారు
వారం తిట్టినా కాబట్టి అలిగిండు కొంచెం. మొక్కు బిడ్డ, మొక్కు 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 నాన్న. నాయన నాయన తాత నిలుపోడా బిడ్డ నీకు
తాత విలువ
వస్తాడు ఇంకోసారి.
విజయక్కని వీళ్ళు.
అరే ఇదే
వండుకుండు. వస్తుండు డాడీ, ఇప్పుడే వండుకుండు, అంగేసుకుండు.
వస్తుందా? తాత వస్తుందా? ఫ్యాన్ బంద్ చేయి విజయ.
సరే ఫ్యాన్ బంద్ చేయి విజయ్. మొక్కుపో విజయ్, దేవుని దగ్గరకు పోయి మొక్కుపో. అట్లే మొక్కుపో బిడ్డ, దేవుని దగ్గరకు పోయి మొక్కి.
నువ్వు మొక్కుకోనికి.
నాయన వస్తుండు, స్నానం చేసుకుండు ఇప్పుడే. హారతి పోకొచ్చింది. మొక్కుదా నాయన, హారతి పోతుంది. మొక్కి ఆమె చిన్న మమ్మీకి మొక్కి. చిన్న మమ్మీ
మామ దేవుని దగ్గర మొక్కు.
దేవుని కాడికి పోయి మొక్కుపో నాయన, ఒకసారి
నువ్వు మొక్కు.
మొక్కుపోము. మమ్మీ, చిన్న మమ్మీ, వా.
ఇంతకుముందుకే స్నానం చేయించినాం, బట్టలు వేయలేము. అంగి
మమ్మీకి ఎప్పుడు 6 పడతాయి? 22కి కదా.
22కి.
సెర్లాక్ పెట్టాలి, 6 మంత్స్ నుంచి పెడతారు కదా.
అవును
అంటే ఈరోజు ఎంత? 19 కదా.
అవునా?
20, 21, 22. ఇప్పుడు తినబెట్టిన ఏం కాదు,
అవును.
వీలైతే సాయంత్రం తినంగా. నాయన చిన్న మామకి సెర్లాక్ తినబెట్టాలి నాయన. ఈరోజు తీసుకొస్తాను నాయన సాయంత్రం.
తెస్తా. తెస్తా.
ఈరోజు తీసుకురా, ఏం కాదు, రేపటి నుంచి తినబెట్టండి రా.
సరే.
ఈరోజు నుంచి అయినా రేపటి నుంచి అయినా. చెమటలు ఎంతగానో వస్తున్నాయి.
అంటే దేవుని దగ్గర ఉన్నా కదా ఇందాక.
పండి ఇడిసిపోండి.
చాలా ఉబ్బరిస్తుంది బాబా.
2 నిమిషాలు.
ఒక పొద్దులు అయితే అయిపోయినాయి ఈ రోజు నుంచి ఇక. ఈ రోజుతోటి లాస్ట్ ఇక.
అవును, వర్షం వస్తుందేమో, బాగానే
ఇక
మమ్మీ మెల్ల పెట్టమ్మ, కళ్ళలో పడకాలి, చిన్న పెట్టే.
ఉబ్బరిస్తుంది.
ఉండండి. శిరీష చాలాసేపు నుంచి వెయిటింగ్ చేస్తుంది మాకు రాఖీలు కట్టడానికి.
వాళ్ళు ఊరిపోతారంట.
ఊరికి వెళ్తురా శిరీష?
నేనేం పోతలే.
ఎవరెవరు పోతురు?
మా అమ్మ ఇప్పుడేం పోదంట మళ్ళా.
తీసుకో తీసుకో, బెలూన్ తీసుకో
తాత
పోదంటావా?
లేకపోతే.
ఇలాంటి మీరు పని ఇలా చేసేటారేమో.
ఒక పొద్దు ఇస్తున్నాయి.
ఒక పొద్దు ఇడిచి పెట్టాలి విజయ, ఒక పొద్దు ఇడుస్తుందా ఇంకా అయిపోతుంది ఈ రోజుతో లాస్ట్ వారం.
విజయ దా విజయ.
నేను లేని శిరీష, ఈరోజు నాకు జ్వరం వచ్చినండి, అందుకని వదిన వాళ్ళు ఇద్దరు ఉండ్రు ఈ వారం.
ఎగిరితే చేతులు అవసుకొని ఇద్దరు ఒక పారి ఉన్నట్టు.
వాళ్ళు ఉన్నారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ చేసారు చూడు శిరీష వంటలు ఈరోజు. <laughs> నేనున్న రోజేమో 1 అయింది, వాళ్ళు ఉన్న రోజేమో 12 వరకల్లా వంటలు అయిపోయినాయి.
నీకు
నాకు కొంచెం పోయి చాలు చాలు చాలు.
శిక్ష నువ్వు ఇడవలేదా
మమ్మీకైనా
ఒక పొద్దు ఇడవలేదు శిరీష. మమ్మీ తాగుడా నోట్లో పోయి, చేతిలో పోసుకోనికి రాదు, నోట్లో పోసి పిల్లలకు ముగ్గురికి నోట్లోనే పోయి.
ఇంకో కొన్ని నోట్లో పోతున్నా. ఒక బుక్ నువ్వు రా
మీరు ఇడిచి రావద్దు ముందు.
అయిపోయింది కదా విజయ్, ఇక ఒక పొద్దు అయిపోయినట్టుగా.
మామ.
మిట్టి
ఏతనా
అమ్మేటవా?
బుక్ పెట్టాను లే పైకి లేపుతా.
లేట్ బట్
నువ్వు పట్టుకుంటా, నువ్వు తీసుకొని పెట్టుకోవచ్చు.
నువ్వు కొంచెం తీసుకొని పెట్టు బిడ్డ అన్న వాళ్ళకి.
పెట్టుకో పెద్దన్నకి.
పెద్ద అన్నకి పెట్టేసి బొట్టు.
అన్న బొట్టు కడ పెట్టా పో.
వావ్ వెరీ గుడ్, సూపర్ పెట్టేసింది,
కర్రా ఇద్దరికి
ఆయనకి
ఫాస్ట్గా పెట్టేస్తుంది.
ఆయనకి
చిన్న అన్నకి పెట్టు బిడ్డ బొట్టు, మెల్లగా డ్రెస్ వెనకాల.
కొంచెం అంత ఎత్తుకోండి.
రెండు రెండు ప్లాన్ చేయ. లేవు లేవు లేవు. పెద్దన కట్టు, పెద్దన కట్టు, పెద్దన.
ఎగిరెగిరి దుంకుతుంది మమ్మీ,
ముందుసారి కట్టనీకి రాలేదు.
ఎగరకు. పెద్దన కట్టు ముందు.
సంతోషం అనిపిస్తుంది ఈరోజు.
ఇట్లా పట్టుకో బిడ్డ,
అట్లా పట్టుకొని పెద్దన కట్టు.
గిట్లా పట్టుకో జరా, ఇట్లా పట్టుకో, ఈ చేయి పట్టుకో.
కట్టుపో, చేయి కట్టుపో అన్నకి, చేయి కట్టు.
అట్లా గట్టి
అట్లా
అట్లే పట్టుకో, అట్లే పట్టుకో, అట్లే పట్టుకో నువ్వు అయితే. అక్కడ డాడీకి చూడు.
ఇక్కడ చూడు బేటా, వెరీ గుడ్, అట్లా కట్టేసేయాలి.
ఆగుతా.
ఆహా, ఒక్కసారి చూడు అంటే రెండు సార్లు వస్తుంది.
గిట్లా అమ్మ, గిట్లా. ఇది పట్టుకో.
ఇక్కడ చూడు బేటా, ఇక్కడ చూడు
మూడై మూడై.
మమ్మీ, ఇక్కడ చూడన్నా,
డాడీకి చూడు, డాడీకి చూడు,
అమ్మ తీయలేదు దగ్గర.
నా దిక్కు చూడవా
ఇక గిట్లా డాడీనంట చూడు ఒకసారి.
నువ్వు డాడీకి చూడే.
మిట్టి, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు
ఇక ఇట్లా అన్న.
ఓమా డాడీ చూడే.
మమ్మీ. అట్లా చూడాలి, గట్టిగా చూడాలి అట్లా. అట్లే.
ఫస్ట్ నీ ఫోటో దిగి రాకే.
చూడండి.
కరా ఇప్పుడు చిన్న దగ్గర
చిన్న అన్నకి ఇప్పుడు
కర్రా, ఇవతల ఇవతల ఇవతలకి రా.
అతను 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 ఇద్దరికి రా.
మమ్మీ సంతోషం చూడు.
అక్కడ జిల్లా ఇక్కడ.
రాఖీ కడుతుంది కదా, అందుకే సంతోషం.
ఇట్లా పట్టుకో.
అయ్యో కాలు మొక్కకుంది ఏం చేస్తుంది చూద్దాం ఆ పిల్ల.
అట్లా పట్టుకో.
చిన్న కట్టు నా చేతికి
చేయబెట్టు బిడ్డ.
ఇతలు చూడు
గిచ్చేదమ్మా.
కింద కిందనే
కింద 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 కింద
ఇదరా
డాడీకి చూడు,
కట్టు.
ఇక్కడ చూడు, అట్లా కట్టాలి. కట్టు.
చూడు డాడీకి.
ముడేసుకుందా ముడేసుకుందా?
మూడయ్యా నీకు వస్తలేదు, సుట్లు ఇట్లా తిప్పుతుంది. ఇట్లా అంట ఇళ్ళకెళ్ళి తీసి ఇగో నేను చూపిస్తా చూడు, మళ్ళీ సరికి కట్టాలి.
వచ్చేసారి అయితే ముడేస్తా.
ఇగో ఇది ఉంటుంది కదా, ఇళ్ళకెళ్ళి తీసి ఇట్లా కట్టాలి. చేది నువ్వు ఇది తీసి
డాడీకి చూడు ఒకసారి.
అట్లా.
ఇట్లా
అయిపోయింది.
వెరీ గుడ్, మంచిగా కట్టినావు మమ్మీ.
వెళ్ళు. సీటు పెట్టు, సీటు పెట్టు.
అన్నలా కనబెట్టుకో.
అన్న పెద్దాన కెట్టాలి ముందు,
ఎగరద్దు, అట్లా ఎగరద్దు.
ముందు పెద్దాన కెట్టి అది పెడతావు.
పెట్టు, ఆ నుంచి పెట్టు,
వర్షిత అన్నకి
అక్క నుండి పెట్టు, పెట్టు, అట్లే పెట్టండి.
అక్కడ నుంచి పెద్ద నాకు.
పెద్దన్న పెడతాడు.
మొత్తం నోట్లో పెట్టేసింది.
ఇది వర్షిత అన్నకి.
అక్కడ చూడాలి డాడీని
సినాన్న కెట్టు,
నా దిక్కు చూడాలి
పెట్టుకో.
సినాన్న కెట్టు.
బేటా, నా దిక్కు చూసుకుంటే పెట్టాలి. ఇక్కడ చూడు.
డాడీ డాడీ చూడు.
Very good, very good.
చెల్లెలు కాలు మొక్కుర్రా.
మొక్కరు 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 తినాను జరా.
చెల్లెమ్మ కాలు మొక్కను బేటా.
అబ్బో ఇస్తాడు వెంకటేశ్వర అబ్బా నీవు
అమ్మ నువ్వు మొక్కద్దు, అన్నలు మొక్కుతారు.
ఏం కాదు, ఏం కాదు పాట.
నిలబడు.
అన్నోళ్ళే మొక్కుతారు.
కాలు ఒక దగ్గరికి పెట్టరా.
ఎగిరేటు కాలు, కాలు దగ్గరేటు, కాలు దగ్గరేటు.
మొక్కు బేటా, చెల్లెలు కాలు మొక్కు. మొక్కు బేటా.
డాడీ చూడు నువ్వు,
నువ్వారు జరుగు నీకు తమ్ముడు మొక్కుతాడు.
పెద్ద డాడీ దిగు నువ్వు.
అగో ఆ తమ్ముడు చూడు ఎంత మంచి మొక్కుతుండు.
అన్నల కారతి అమ్మా.
అన్నంలో కారతి
కూర్చోబెట్టా.
కూర్చోబెట్టు.
ఫస్ట్ వేయాలనా?
పట్టుకో, అది పట్టుకో.
ఫస్ట్ ఆరతి ఇచ్చినాక కాలు మొక్కియాలి.
ఫస్ట్ వేయాలి కారా.
కానీ
గిట్లానమ్మమ్మ, గిట్లా గిట్లా మమ్మీ పట్టుకుంటుంది కానీ నువ్వు ఇట్లా పట్టుకో.
పట్టుకో, ఇట్లా పైకి లేవు, పైకి లేవు.
అన్నోళ్ళది గిట్లా ముంగల్కి.
గట్టిగా పట్టుకో. దిప్పిగా దిప్పు.
అది
పాట పాడమ్మా, గౌరమ్మ పాట పాడ.
పాట పాడిగా. గౌరవం పాట పాడు.
గౌరమ్మ పాట
గౌరమ్మ
ఓకే మమ్మీ, ఉండను ఇక, ఉండను చాలు.
గౌరమ్మ పాట పాడమ్మా.
తాత గడిపే
తాత కంట కట్టుపో ఒకటి.
ఉండడానికి ఏం కాస్తుంది? వద్దు చూడడానికి
కట్టుకోబడా.
ఫుల్ చెమటలు పుట్టి.
ఊరికే రాసుకోదు.
చూద్దాం ఇక్కడ మళ్ళీ చెమటలు వచ్చినాయా?
తాత గట్టు పట్టుకు ఇట్లా పట్టుకొని నేను వస్తున్నా. తాత తాత గట్టు
ఏమన్నా కదా.
కట్టుపో తాత కంట.
ఉండండి ఉండండి. డాడీ డాడీ చూడు, డాడీ చూడు, డాడీ
ఇక్కడ చూడు,
పెట్టిందిగా,
డాడీ డాడీ
గట్టిగా చూడాలి అట్లా గట్టిగా చూసి.
పెట్టింది.
డాడీ చూడు. ఉండండి.
ఇట్లా మూడే
అక్కడ డాడీకి చూస్తుంది, కట్టుకుంటే డాడీకి చూడాలి.
ఒక్కో తెచ్చినా
చూసామా?
ఒక పోతే ఇచ్చినావా శిరీష?
చేసిన.
తొందరగా కంప్లీట్ చేసినాం రా.
ఎప్పుడు వస్తే
కొంచెం తినొచ్చు.
సామాన్ కదా అన్నం తినొద్దు.
అన్న చక్కెర లేవు.
ఏమే అన్నిటికీ ఏం
అక్క అయితే రాఖీలు కట్టడానికి వచ్చింది ఈరోజు, రాఖీ పౌర్ణమి అని. మా చిన్న మమ్మీకి అయితే రాఖీ కడుతుంది.
అబ్బో సూపర్ సూపర్.
జున్ను రాఖీ కట్టుకున్నావా?
నేను చేతిలో పెడతా ఈ నోట్లే.
నోట్లో పెట్టుకొని తెలుస్తుంది.
అబ్బో బాగుంది మమ్మీ, మెరుస్తుంది నీ రాఖీ. అక్క వెండి రాఖీలు తెచ్చినట్టుంది.
వెండి రాఖీలు తెచ్చింది. ఈ రాఖీలు కట్టింది, తర్వాత ఇది వెండి రాఖీ.
మమ్మీ నీకు కూడా కావాలా?
మమ్మీకి కావాలి, మీకొద్దా?
చూస్తుంది.
మీకొద్దారా?
మరి మాకు కూడా కావాలక్క.
సైకిల్ ఏం దొక్కుతున్నావా నీవు? అబ్బో అబ్బో అబ్బో.
కాలు చాపకు కావాలి.
విజయాన్ని కొడతానే చూస్తారా చూడు కింద గట్టిగా. అవా అవా.
స్వప్న లేదుగా చిన్న స్వప్న రాఖీ.
స్వప్నాలు నాకు కడుతున్నా.
అవును మరి నీకే కట్టదు.
మమ్మీ చూద్దాం ఎట్లుంది రాఖీ. గిదే గిది ఎట్లుంది వెండిది?
అడుగు మరి, నాకు కూడా కడతా.
నాకు కూడా కడతా.
ఫస్ట్ సారి కట్టినప్పుడు అందరికీ తీసుకొచ్చింది అక్క వెండి రాఖీలు చిన్న చిన్నవి.
తీసుకొని తమ్ముని కూడా కట్టింది.
అట్లనే అట్లానే మమ్మీ అంటుంది ఇప్పుడు కడుతుందని.
తమ్ముంది ఇది ఒక డిజైన్ ఉంది, ఇది అదొక డిజైన్.
రెండు లాగా రెండు లాగా.
ఏమి ఇప్పుతున్నావు అక్క రాఖీ? వెళ్తలేదా?
వెళ్తలేదు.
లేకుంటే ఇది కట్టక.
వేరేది ఇది కట్టేసాక.
చిన్న రాఖీలు కట్టక్క.
అట్లా కాదు.
ఎవరికక్క?
ఇది వరగాంది పండుది లేదు.
ఆహా.
వరగాడు నీకు ఇవి ఉన్నాయి కదా, అక్కది అక్కదేమో నాకు కట్టింది.
ఆ. మరి వాళ్ళిద్దరు ఎవరికి కడతావు అక్క?
వీళ్ళకి కడతా మళ్ళా చెల్లెళ్ళకు.
మమ్మీకా?
అలా
అక్క.
ఇదేమో అలా చిన్న చెల్లెలు కట్టాలి.
నిక్కిదేమో పెద్ద మమ్మీకి, వరుదేమో చిన్న
అవును.
వరదేమో చిన్నది.
మమ్మీకి.
చిన్న ఆయనది చిన్న ఆమెకు, పెద్ద ఆయనది పెద్ద ఆమె.
ఏమైంది ఏమైంది
పొద్దుగాల పెద్ద లొల్లి పెట్టుకుర్రు వర్షితీమే.
ఏందమ్మా?
మమ్మీ నువ్వు ఎప్పుడు తయారైతే ఎప్పుడు కడతావు మాకు రాఖీలు? ఇంకా మేము ఊరుకోవాలి, మేము ఊరుకోవాలి.
పొరగాడా?
నడు స్నానం చెప్పు.
అలా చెల్లెలు కట్టాలనే. ఏమైంది ఏమైంది ఏమైంది?
అయిపోయింది, వస్తున్నా.
ఏటమ్మా మీ చిన్న?
మమ్మీ వర్షితన్న రాకంట కట్టుకోబడా, రెండు రాఖీలు నీకే.
రామా.
జున్ను ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
సూపర్. అబ్బో.
అక్క ఈసారి కలాకన్ మర్చిపోయినట్టుంది, ప్రతిసారి తెస్తుండే.
ఏంటిది?
కలాకన్.
లేదు, ఊళ్ళకి వెళ్ళి అక్కడక్కడ వచ్చినా నేను. ఇది షాద్నగర్కి తేలే, వచ్చి తేలేదు.
మమ్మీ చూపెట్టుకోమ్మ.
చిన్న
ఆమె తినడానికి ట్రై చేస్తుంది ఆమె.
ఉన్నది దానికి దారం.
అక్క, రాఖీలు ఇప్పుడే కట్టినావు, మళ్ళీ ఇవ్వెవరు రాఖీలు?
ఇవి అక్క పంపిందంట కదా బుజ్జి.
అక్క పంపించిందా? ఎందుకు అక్క రాలేదా?
ఇక రాలేదు కదా.
కట్టమని చెప్పిందా?
పెట్టలేదేమో, నేను లాస్ట్కి వచ్చి.
తెచ్చినావా? చెంకిడబ్బా. బొట్టు పెట్టి ఖాళీ. అలా గట్ల చేస్తారు.
మా దగ్గర అది ఆచారం.
అది కరెక్ట్గా పెట్టాలి చిన్న నిజానికైతే.
అక్క బొట్లు అది ఇప్పుడు ఇవి తీసుకోవచ్చు మళ్ళీ అవి ఏమంటారు ఈ
లక్ష్మణ్, నువ్వు కొంచెం మమ్మీ దిక్కు జరుగు. లక్ష్మణి, మమ్మీ దిక్కు జరుగు, కొంచెం దూరం వస్తున్నావు.
చిక్కాలి.
నెక్స్ట్ ఇయర్ అవే
దగ్గర అయితే.
దగ్గర అంటే దూరం ఉంటేనే మంచిగా.
ఏం కాదు, గిట్లనే పెడతా.
నాకు వచ్చింది.
ఏ నాకు ఇది
మంచిగా పెడతా.
రా.
కృష్ణగారు దేవాల బిడ్డ నీకు.
రేపు చేస్తానే తెల్ల తెల్ల.
నీకు పట్టు నీకొద్దా?
నాకు కూడా కావాలి.
మనకు తెల్ల తెల్ల దేవాలా నీకు బ్లూ కలర్ వేస్తారు.
సబ్బు కలర్ తేవాలి, ఇట్లా సబ్బు కలర్.
అన్న వచ్చినారు కానీ నాది ఉంది, మీది ఉంది. మా కోడలిది ఉంది. అల్లుళ్ళు మిస్ అయ్యారు.
లేదు, వదినేది అన్నకి కట్టేసేయి.
అవును.
అయిపోయింది. నీకు కట్టాలన్నా?
అల్లుండే అలా చెల్లెళ్ళ కట్టుర్రి. అన్నది వదినేది అన్న కట్టేసింది. అన్న తల్లించింది కాబట్టి అన్ననే బరువు మోయాలి.
కోడలిది అన్నలది నీకు కడతా.
అన్నలు చెల్లెలు మోయాలి.
అందుకే కూస్తుంది మమ్మీ గోర్ల పెంట పెట్టించుకొని. నా రాఖీలు మా అన్నల రాఖీలు నాకే వస్తాయని.
చెంకి పోయేవారా కొంచెం అంతా? బొట్టు పెట్టాలి. చెంపలకు రుద్దు, గంధం పెట్టినట్టు.
ఊరికే
మంజుల అంత ఐడియా రాదు నీకు.
రాఖీ అమ్మ రాఖీ రక్షాబంధమే మనది ఇద్దరిది ఒక రాతున్నది. మా చిన్నాన్నకు నాకు కష్టమే ఉన్నది. మీరు పుట్టి
కష్టం కదా వాళ్ళకి, ఇక్కడ బాగా సుఖం అంటున్నావు.
సుఖం అది.
ఇది సుఖమో కష్టమో తెలియదు.
సుఖమే మంజు నువ్వు.
ఏం చేద్దాము? ఒకదాకా రాసిండు మాకు రాత.
మంజులు అట్లా అనుకుంటలే, సుఖం అది. బిడ్డల వల్ల తల్లికి సుఖం.
మళ్ళీ సుఖం అంట.
అవును, నిజంగా ఉంటుంది అక్క.
అవును చెల్లె, కొడుకులకు ఏం తెలియదు కాబట్టి తల్లులకు ఏం తెలియదు.
ఏమో మంజు, నువ్వు అంటావు సుఖం అంటా అని.
అవును.
సాయిబాబా గుడి కాడనే ఉంటుంది.
రాఖీ కట్టుకుంటావు వద్దా?
రే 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 రే.
మంజుల క్వశ్చన్ రాకేం లేవు.
కూర్చున్న దాన్నే కట్టాలమ్మా కరెక్ట్గా, కానీ జరుపుకుంటే కట్టాలి అట్లే.
ఆ పిల్లనే చెప్తుంది అక్కడ ఇక్కడ.
నేను ఆడికెళ్ళి ఇటు జరిగింది. ఇప్పుడు నేను ఏం చేద్దాం? నేనేం చేస్తా అట్లే పట్టుకున్నా.
నీకు రెండు కావాలా? అన్నలైని అన్ని నీకే ఇస్తా, తినకపోతే గుద్దుతా.
ఇంకొక 20 రోజులు అయితే అందుకనే నేను కట్టను కట్టాయి అక్కతోనే కట్టించిన.
అన్నది వద్దా?
అత్తమ్మ వచ్చే
చెల్లెదన్న తీసుకున్నావు.
నాకెందుకు బయటకు?
తీసుకో తీసుకో తీసుకో.
అన్న భయపడిందేమో.
అన్నది వద్దు, చెల్లెమ్మది ఇది.
నేనైతే
చెల్లెదే, చెల్లెది
తీసుకోమా.
ఒక పట్టుక చేతిలో పట్టుకోక తినకుంటే
తీసుకో.
ఈ చేతిలో పట్టుకో, ఈ చేతిలో పట్టుకో, ఈ
పోతుంది.
వద్దా?
చేతిలోనే పట్టుకో, రెండు పట్టుకో.
రెండు. ఊ, నీకు పట్టే, నువ్వు చాలా మిగులుతున్నావు జర తోట. సూపర్ టేస్ట్ బాగుంది.
ఏ నవ్వుతుందో.
మంగమ్మ లేదు.
మంజుల దారెక్క.
నచ్చిన పక్కన చెల్లెలు కదా.
చెల్లెలు వీళ్ళిద్దరికి చెల్లెల్ని, తమ్మునికేమో లచ్చినారు.
ఇది ఆఫ్ చేయొచ్చు కదా.
ఏ వద్దు కర్ర నిజంగా మర్చిపోయినా నేను.
వస్తాను మొత్తం.
వద్దు కష్టం, వద్దు కంటలే.
ఒక్క.